పగంటే ఎలా పెట్టుకుంటారా? 4వ తరగతిలోని పగని మనసులో పెట్టుకుని 50 ఏళ్ల తర్వాత క్లాస్మేట్ ని కుమ్మేసిన ఇంకొక తాతయ్య. కేరళలో కాసర్గోడ్ అనే ఊర్లో బాబు అనే 62 సంవత్సరాల తాతున్నాడు. అతనికి ఒక రోజు ఒక కాల్ వచ్చింది. అదేంటంటే, నేను నీ 4th class లో ఫ్రెండ్ ని, మనం గెట్ టుగెదర్ పెట్టుకుంటున్నాం, మన క్లాస్ లో అమ్మాయిలు అబ్బాయిలు వస్తున్నారు, అదే తాతయ్యలు అమ్మమ్మలు వస్తున్నారు, ఒక ఫంక్షన్ హాల్ కూడా బుక్ చేసాం, సాయంత్రానికి కొబ్బరి తోటలో దావత్ కూడా ఉంది, నువ్వు తప్పకుండా రావాలని చెప్పగానే ఇన్నాళ్ళకి మనందరం కలుస్తున్నామంటే నాకు కూడా చాలా సంతోషంగా ఉంది, తప్పకుండా వస్తానని చెప్పాడు బాబు అనే తాతయ్య. అనుకున్నట్టుగానే అందరూ ఫంక్షన్ హాల్లో కలిశారు. ముసలోళ్ళందరూ ఒక చోట కలుసుకుని జోకులేసుకుని ఆ క్లాస్ అమ్మాయిలతో, అదే అమ్మమ్మలతో ఈ తాతయ్యలు చేసిన పోరాట పటిమలు, సాధించిన విజయాలు చెప్పుకుంటూ ఉన్నారు. దూరంగా ఒక తాతయ్య, ఆయన పేరు బాలకృష్ణ, 62 సంవత్సరాల తాత, ఈ బాబు అనే తాతయ్య వైపు అలాగే చూస్తూ ఉన్నాడు. వీడిని ఎక్కడో చూసినట్టుందే, కళ్ళు కూడా సరిగ్గా కనపడట్లేదు నాకు, వీడెవడో ఏంటో నా వైపే చూస్తున్నాడు అనుకుంటూ అలా పక్కకి వెళ్లి ఇంకో తాతతో ముచ్చట్లు పెట్టాడు ఈ బాబు అనే తాత. ఈ బాలకృష్ణన్ అనే తాత అక్కడ కూడా వచ్చి అలాగే బాబు వైపు చూస్తూ ఉన్నాడు. కొద్దిసేపు ఆగిన తర్వాత ఈ బాబు అనే తాత లేచి బాలకృష్ణన్ అనే తాత దగ్గరకు వచ్చాడు. హలో బ్రదర్, మీరు నా క్లాస్మేట్ అనుకుంటా, నీ పేరేంటి అని అడిగాడు. అప్పుడు ఆ బాలకృష్ణన్ అనే తాత, అప్పుడే మర్చిపోయావరా బాబు, నా పేరు బాలకృష్ణన్, నేను నీ 4వ తరగతి క్లాస్మేట్ ని. అప్పుడే మర్చిపోయావరా బాబు, నా పేరు బాలకృష్ణన్. అప్పుడే మర్చిపోయావరా బాబు, నా పేరు బాలకృష్ణన్, నేను నీ 4వ తరగతి క్లాస్మేట్ని. 1970లో ఒకరోజు మన ఇద్దరం పక్క పక్కనే కూర్చున్నాం. నువ్వు ఆ రోజు నా ముడ్డికి 2 అంగుళాల సూది పెట్టి నాకు గుర్తు. ఆ రోజు నేను ఏడుస్తుంటే నువ్వు నవ్వుతూ నన్ను హేళన చేశావు, గుర్తులేదారా బాబు అని అనగానే వీడెవడో టెర్రరిస్ట్ లా ఉన్నాడు అని వెనక్కి తిరిగి బాబు అని తాత వెళ్ళిపోతుంటే ఒక్కసారిగా మీద పడిపోయి బాబు అనే తాతయ్యని బాలకృష్ణన్ అనే తాత కుమ్మేశాడు. ఒక్కసారిగా మీద పడిపోయి బాబు అనే తాతయ్యని బాలకృష్ణన్ అనే తాతయ్య కుమ్మేశాడు. చివరిలో ఒక డైలాగ్ కూడా వేసి ఉంటాడు. ఆ రోజు నిన్ను కొట్టాలి అనుకున్నా ఆ రోజు కుదరలేదు, ఈ రోజు తప్పలేదు, ఇప్పుడు కూడా నేను నిన్ను కొట్టకపోతే నా గుద్దకు విలువ లేదు అనే డైలాగ్ బాలకృష్ణన్ తాతయ్య వేసే ఉంటాడని నా పందెం 1000 రూపాయలు. అమ్మాయిల ముందు పరువు పోతుంది, అదే అమ్మమ్మల ముందు పరువు పోతుంది అని అనుకున్న బాబు అనే తాతయ్య బాలకృష్ణని తిరిగి కొట్టడానికి పైకి లేచాడు. కానీ ఈ లోపే బాలకృష్ణన్ చిన్ననాటి ఫ్రెండ్ అయిన మాథ్యూస్ కూడా అక్కడికి వచ్చి ఇద్దరు కలిసి బాబు అనే తాతయ్యని బుగ్గ పగిలేలా కొట్టారు. అదిగో ఇదే ఆ బుగ్గ, చూడండి ఎలా వాచిపోయిందో. ఆ తర్వాత పోలీసులు ఈ ముగ్గురిని అరెస్ట్ చేసి, ఎందుకురా మీరు ఈ వయసులో కొట్టుకున్నారు అంటే, పగ, 4వ తరగతిలో పగ అని చెప్పాడు బాలకృష్ణన్ అనే తాత. ప్రస్తుతం బాబు అనే తాతయ్య కన్నూరు ప్రభుత్వ వైద్యశాలలో ట్రీట్మెంట్ తీసుకుంటున్నాడు. ఈ బాలకృష్ణన్ అనే తాతయ్య బాబు కాలర్ పట్టుకొని మాథ్యూ అనే అతను అతని ముఖంపై వీపుపై రాయితో కొట్టాడని చెప్పేసి పోలీసులు చెప్తున్నారు. భారతీయ న్యాయ సంహిత 126/2, 118/1 మరియు 3/5 అనే సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. మరి ఇంక ఈ వీడియో చూస్తున్న నా ఫ్రెండ్స్, స్నేహితులు, ఆప్తులు ఎవరైనా ఉంటే చెప్పండి, గెట్ టుగెదర్ పెడుతున్నా. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. ఇంకా ఇలాంటి వీడియోస్ కావాలా? ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.